Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ సర్కార్ కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా proceedings of the director of school education వాళ్ళు శ్రీ విజయరామరాజు VIAS August 1, 2025 నాడు RC number 3067/2025 ANI school education no access to school premises for unauthorised persons except parents and SMC members, certain instructions issued. ఇక రాజకీయాలకి స్ట్రిక్ట్లీ రెస్ట్రిక్టెడ్ ఎంట్రీ అని చాలా క్లియర్గా చెప్పేశారు. Prohibition of political symbols, the display of any political symbols or materials including flags, shawls, banners or posters related to political parties or organisations are strictly prohibited within the school premises. రాజకీయాలు, రాజకీయ నేతలకు సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి రంగులు, కండువాలు, సింబల్స్ ఇవన్నీ కూడా గోడల మీద కాదు కదా, స్కూల్ ప్రెమిసెస్లో అసలు కనిపించడానికి వీలు లేదు. అక్కడ కేవలం పేరెంట్స్కి మాత్రమే, తల్లిదండ్రులు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులకి తప్ప, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులకి తప్ప ఏ ఇతర అనధికార వ్యక్తులకి కూడా పర్మిషన్ అనేది లేదు. హ్యాపీ, చాలా హ్యాపీ, కడుపు నిండిపోయింది ఈ వార్తతోటి. విద్యని రాజకీయాలకి దూరంగా పెట్టాలి, రాజకీయ పార్టీలకు దూరంగా పెట్టాలి, రాజకీయాలకు కాదు రాజకీయ పార్టీలకు దూరంగా పెట్టాలని గతం నుంచి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అది ఈ లెవెల్ నుంచే స్టార్ట్ అవ్వాలి. నిజంగా ఈ ఉత్తర్వులు ఇచ్చినందుకు గాను ప్రభుత్వాన్ని, పాఠశాల విద్యాశాఖని అభినందించాలి ఖచ్చితంగా. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేది చదువుకోవడానికి, అంతేగాని అక్కడ ఒరే మీ నాన్న తెలుగుదేశం అంటగా, మీరు వైసీపీ అంటగా, ఒరే మీ అమ్మ జనసేన అంటగా అని పిల్లలు మాట్లాడుకోవడానికి కాదు, లేదా రాజకీయ పార్టీల గురించి వాళ్ళు చర్చించుకోవడానికి కాదు. అలాగే ఆ రాజకీయాలకి సంబంధించినటువంటిది, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఆ ప్రభావం వాళ్ళ మీద పడటానికి కాదు. స్కూల్కి వెళ్ళి వాళ్ళు నిష్కల్మషమైన మనసుతో ప్రశాంతంగా చదువుకోవాలి వాళ్ళ భవిష్యత్తు కోసం. వాళ్ళ నుంచి రాజకీయ నాయకులు ఖచ్చితంగా వస్తారు, పాఠశాలల నుంచి ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తారు అక్కడ చదువుకునేటువంటి వాళ్ళు. కానీ చదువుకోవాల్సినటువంటి టైంలో చదువుకోవాలి. పార్టీల గురించి లేదంటే ఈ పొలిటికల్ వీటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు, ఖచ్చితంగా లేదు. సో స్కూల్ వాతావరణం బాగుండాలి అనేదానికి ఖచ్చితంగా ఇది ఉపకరిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మొత్తానికి రాజకీయపరమైన అంశాలకి వ్యక్తులకి పాఠశాలల్లోకి అనుమతి నిరాకరించబడినది. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే, నిన్న నిజంగా అడిగారు, ఎస్ I agree, ఏంటి మరి అలా అయితే పాఠశాలల్లో మీకు కంప్లీట్ వసతులు అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఎలా తెలుస్తుంది? రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వెళ్తేనే కదా, ప్రతిపక్షాలు వెళ్ళి చూస్తేనే కదా స్కూళ్ళు బాగున్నాయా లేదా అనేది ప్రభుత్వానికి చెప్పడానికి ఉంటుంది, లేదంటే వాళ్ళు ఇలా చేస్తున్నారని విమర్శించడానికి ఉంటుంది. అంటే ఆల్రెడీ తల్లిదండ్రులకి పర్మిషన్ ఉంది, తల్లిదండ్రులను పంపించండి.
చూడమనండి. మీకు కావాల్సిన అనుమానాలు, బాత్రూములు సరిగ్గా ఉన్నాయా, గోడలు సరిగ్గా ఉన్నాయా, లోపల బెంచీలు సరిగ్గా ఉన్నాయా, తర్వాత డిజిటల్ ప్లాట్ఫామ్స్ అవన్నీ సరిగ్గా ఉన్నాయా, స్కూల్ ఆవరణ అంతా చెత్త లేకుండా ఉందా, ఆరోగ్యకరంగా ఉందా, తల్లిదండ్రులను ఒక నలుగురిని పంపించి రోజు పర్యవేక్షించమనండి, తప్పే లేదు. రోజుకి ఒక కుటుంబం నుంచి ఒక పిల్లాడి తల్లిదండ్రులు స్కూల్ అంతా చూసి దాన్ని బయట మైకులేసుకుని కూర్చోండి కావాలంటే, తల్లిదండ్రులు చూసి వచ్చిన తర్వాత చెప్పమనండి వాళ్ళని. ఆ తర్వాత ఇగో ఇక్కడ ఇది బాగాలేదు, ఇవి బాగున్నాయి, ఇవి బాగాలేదు వాళ్ళని చెప్పమనండి హ్యాపీగా. రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎందుకు? అఫ్ కోర్స్ తల్లిదండ్రులు కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఉంటే వెళ్ళండి, యాజ్ అ పేరెంట్స్ కింద మీరు వెళ్ళొచ్చు, అందులో అభ్యంతరాలు లేవు. కానీ కండువాలు వేసుకోవడాలు, స్లోగన్స్ చేయడాలు ఇలాంటివి పాఠశాలల్లో ఇకపై కుదరవు. చాలా మంచి నిర్ణయం. నాకు సంబంధించి అయితే నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మాత్రం ఖచ్చితంగా ఇది మంచి నిర్ణయం అని నేను అంటాను. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.